మీరు చూస్తున్నది మీ TV news. Motivate, educate, entertain.
Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి పట్టణంలోని ఈ రోజు ఏదైతే స్పోర్ట్స్ 10 ఇంటర్నేషనల్ క్రాస్ ఏదైతే 10K run ఈ రోజు ఈవెంట్ ఇక్కడ ఏర్పాటు చేయడం సందర్భంగా ఈ రోజు ఇక్కడ మనకు నాగర్‌కర్నూల్ అథ్లెటిక్స్ వైస్ ప్రెసిడెంట్ మనకు లావణ్య రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ మధ్యలో స్పోర్ట్స్ ని ఒక క్రీడలని ఎంకరేజ్ చేయాలనే విధంగా ముందుకు వెళ్తున్న సందర్భంగా ఇప్పుడు మానసికంగా జనరల్ గా పిల్లలకు కానీ పేరెంట్స్ కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇంతకు ముందుతో పోల్చుకోవడంతో ఇప్పుడు అట్లా స్పోర్ట్స్ పరంగా చాలా అవేర్నెస్ వచ్చింది. మా నాగర్‌కర్నూల్ డిస్టిక్ ఇప్పుడు నేషనల్ వైజ్, ఇంటర్నేషనల్ వైజ్ చాలా మెడల్స్ విన్ చేస్తున్నారు. నేను నాగర్‌కర్నూల్ ప్రాపర్ కాబట్టి నేను నాగర్‌కర్నూల్ డిస్టిక్ ని చూస్ చేసుకొని నేను ఇక్కడ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలని ఒక వైస్ ప్రెసిడెంట్ గా నేను ఫ్రంట్ కాకుండా బ్యాకప్ ఇస్తూ ఉంటాను మా కోచెస్, మా సెక్రటరీకి ఏమంతా. సో my sports యాక్చువల్గా నేను ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ విన్నారు, 100, 200, 400 meters. Fastest athlete in India two times. ఇండియాలో పిటి ఉషను బీట్ చేసింది అశ్విని నాచప్ప, తర్వాత లావణ్య రెడ్డి టూ టైమ్స్ బీట్ చేసింది. అది చాలా మందికి, చాలా జనాలకు తెలియదు అది. తర్వాత నాకు ఇంజురీ రావడంతో నేను స్పోర్ట్స్ స్టాప్ చేయాల్సి వచ్చింది. నాకు ఒక మేజర్ యాక్సిడెంట్ అయింది, దాంతో I stopped. యాక్చువల్గా నేను అర్జున్ అవార్డు తీసుకునే సిచ్యువేషన్ లో స్పోర్ట్స్ స్టాప్ చేయాల్సి వచ్చింది. Due to some politics also I stop my sports.
Ashwini నాచప్పతో కూడా మీరు పార్టిసిపేట్ చేసి క్రీడల్లో పాల్గొన్నారు.
చాలా
సో ఆయన అప్పటి క్రీడల ప్రోత్సాహం ఎలా ఉంది, ప్రస్తుతానికి ఇప్పుడున్న క్రీడల ప్రోత్సాహం ఎలా ఉంది, తల్లిదండ్రులకు పిల్లల్ని ఎట్లా ఎంకరేజ్ చేయాలి? ఇప్పుడు ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఒక లైఫ్ లో ఒక భాగమైంది. సో ఇప్పుడు గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, స్టేట్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా పిల్లలు రాణిస్తున్నారంటే దానికి మీరు ఇచ్చే సలహా సూచనలు పేరెంట్స్ ఎట్లా ఉండబోతుంది?
ఇంతకు ముందుతో పోల్చుకోవడంతో ఇప్పుడున్న స్పోర్ట్స్ చాలా అవేర్నెస్ వచ్చింది ప్రతి పేరెంట్ కి, ప్రతి గ్రామంకి, ఎవ్రీ విలేజ్. అంటే ఇప్పుడు ప్రతి స్కూళ్ళల్లో పీటీ సార్లు ఎంకరేజ్ చేయడంతో that is a base. యాక్చువల్గా స్పోర్ట్స్ ఒక పర్సన్ రావడం అనేది స్కూల్ లెవెల్ నుంచి ఉంటుంది. ఆ స్కూల్ లెవెల్లో ప్రతి పీటీ సార్ పిల్లలకి ఎంకరేజ్ చేయడంతో పేరెంట్స్ కి కూడా చాలా అవేర్నెస్ వచ్చింది. చదువు ఒకటే కాదు, ఫిట్నెస్ కూడా ఉండాలి. అంటే రాణించడం ఒక సైడ్ అవుతే, ఫిట్నెస్, మానసిక ఎదుగుదల ఒకటి స్పోర్ట్స్ తోని చాలా ఇదిగా ఉంటుంది. సో ఇప్పుడు ప్రతి గ్రామం నుంచి స్పోర్ట్స్ వాళ్ళు ఉన్నారు అంటే విలేజెస్ నుంచే ఉన్నారు దాన్ సిటీస్. వాళ్ళకి ఫిట్నెస్ కూడా చాలా బాగుంటుంది. విలేజెస్ లో ఉన్న అవేర్నెస్ చాలా బాగుంది. అసలు ఇంత ముందు పోల్చుకోవడంతో ఇప్పుడు చాలా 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 డెవలప్ అయింది. అండ్ ఎక్విప్మెంట్స్ కూడా ఇప్పుడు బాగుంది. అండ్ అవేర్నెస్ తోని ఇప్పుడు ఉన్న వీడియో, టీవీ ఇవన్నీ దాన్ని బట్టి ప్రతి ఇంట్లో ప్రతి పిల్లలు కంపల్సరీ స్పోర్ట్స్ చేస్తున్నారు. సో అది చాలా హర్షణీయమైంది. అందులో మన నాగర్‌కర్నూల్ డిస్టిక్ అంటే ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్న పిల్లలందరూ ఏమంటారు, మన తాండాలు, ఇంటీరియర్ ప్లేసెస్ నుంచి వచ్చిన పిల్లలు మాత్రమే చాలా టాప్ లో ఉంటున్నారు. అది వాళ్ళు న్యాచురల్ గా నేచర్ కి దగ్గర ఉండి అసలు వాళ్ళు చాలా అంటే చాలా రాణిస్తున్నారు. ఇది మాత్రం చాలా.
ఎలా ఉంది మేడం అప్పటికి క్రీడలన్నీ ఇప్పుడు ఇంత రాణిస్తున్నారు కదా, భవిష్యత్తులో వీళ్ళని ఎట్లా ఎంకరేజ్ చేసి మనం ఇండియా కూడా ఆడే ఒక అవకాశం వస్తుందంటే మీరు పిల్లలకి, ప్రధానంగా పిల్లలకి ఇచ్చే మెసేజ్ ఏంటి మేడం మీరు?
ఒక ఇంటర్నేషనల్ అథ్లీట్ గా నేను చేసిన స్పోర్ట్స్ ఆ టైంకి ఈ టైంకి చాలా డిఫరెన్స్ ఉంది. ప్రతి పిల్లలు స్పోర్ట్స్ అంటే వాళ్ళకి ఒక అంబిషన్, ఒక సంకల్పం అంటూ ఉంటే తప్పనిసరి వాళ్ళు నేషనల్, ఇంటర్నేషనల్, ఒలింపిక్ లెవెల్లో రాణించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే టాలెంటెడ్ ఉన్నారో ఆ పిల్లలందరినీ పికప్ చేసుకొని వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళని, అంటే ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒకసారి విన్ చేసినాక డబ్బులు ఇవ్వడం అవుతుంది. అలా కాకుండా బేస్ నుంచి పిల్లల్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే అసలు మన ఇండియాలో చాలా గోల్డ్ మెడల్స్ తీసుకురాగలుగుతాం ఒలింపిక్ లెవెల్లో. కొంచెం ఈ బేస్ నుంచి సపోర్ట్ చేయాలి మన ప్రభుత్వం అని కోరుకుంటున్నాను.
ఫైనల్ చెప్పండి, స్కూల్ డేస్ నుంచి స్పోర్ట్స్ ని డెవలప్ చేస్తున్నారు. ఈ రోజు తాండాల మీరు ఏదైతే చెప్పారో తాండాల నుంచి వచ్చినా కూడా ఈ రోజు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఆడే అవకాశం ఉంది. సో అలాంటి వారికి ఇంకా ప్రభుత్వం వాళ్ళకి ఏదైనా చేయూతనిస్తే ఇంకా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తా అంటే అది ఒక క్రీడాకారిణిగా మీరు చాలా సీనియర్ మోస్ట్. ఇంకోటి, నాగర్‌కర్నూల్ జిల్లాలో చాలా మారుమూల ప్రాంతాల గ్రామాల నుంచి వచ్చిన పిల్లలు వెనుకబడిన జిల్లా కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రాంతం వాసి కాబట్టి ఈ స్పోర్ట్స్ అంటే క్రీడలను ఎట్లా ఎంకరేజ్ చేయాలని మీరు ఇచ్చే సలహాలు ఏంటి మేడం?
అథ్లెటిక్స్ అనేది చాలా మటుకు ఎవరు ఇష్టపడరు, అది చాలా కష్టంతో కూడుకున్న పని. అంటే ఇది స్మార్ట్ గేమ్ కాదు. సో అలాంటిది అంటే ఇది ఒక కష్టపడే తత్వం ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. ఇది ఒరిజినల్. అంటే అలాంటి వాళ్ళకి మన గవర్నమెంట్, ఇప్పుడు మా రేవంత్ రెడ్డి సార్ ఉన్నారు, ఆయన చాలా పాజిటివ్ ఉన్నారు స్పోర్ట్స్ కి ఎంకరేజ్ చేయడానికి. మాకు చాలా ఆశ ఉంది సారు మన స్టేట్ చాలా ఉన్నతంగా తీసుకెళ్తారని. అండ్ మా రిక్వెస్ట్ అయింది మా స్పోర్ట్స్ మినిస్టర్ కి కానీ రేవంత్ రెడ్డి సార్ కానీ, ఇప్పుడున్న ఇంటీరియర్ ప్లేసెస్ లో ఎవరైతే టాలెంటెడ్ గా ఉన్నారో వాళ్ళందరినీ పికప్ చేసుకొని వాళ్ళకి బేస్ నుంచి ఫినాన్షియల్ గా సపోర్ట్ చేయాలని నేను గవర్నమెంట్ ని కోరుకుంటున్నాను. వాళ్ళకి తగిన ఫెసిలిటీస్ ఇచ్చి ఫుడ్ కానీ ఏది కానీ ఆ టాలెంట్ ని బయటకు తీసుకురావాలని I'm requesting Chief Minister and Sports Minister also.
Madam చివరిగా చెప్పండి, తల్లిదండ్రులకి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వల్ల ఫోన్లకు బాగా కనెక్ట్ అయిపోతున్నారు, పేరెంట్స్ కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి చివరిగా చెప్పండి మేడం.
యాజ్ ఏ పేరెంట్ ప్రతి పేరెంట్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పిల్లలకి చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా ఒక మానసిక స్థితిని చాలా ఉన్నతంగా ఉంచుతుంది. అంటే వాళ్ళు ఏదైనా రాణించగలగాలి అనేది ఫిజికల్ ఫిట్నెస్ తో పాటు మెంటల్ ఫిట్నెస్ కూడా వస్తుంది. సో రెండు సైమల్టేనియస్ గా రెండు ఉండాలి. చదువు ఒకటే కాదు స్పోర్ట్స్, స్పోర్ట్స్ ఒకటే కాదు చదువు ఉండాలి. అంటే వాళ్ళ రేపు భవిష్యత్తుకి వాళ్ళు ఏ రకంగా మౌల్డ్ అయ్యి రెండిట్లో ఎనీథింగ్ స్పోర్ట్స్ లో సక్సెస్ అయితే వాళ్ళ టాలెంట్ స్పోర్ట్స్ లో ఉంటారు, అయితే ఎడ్యుకేషన్. సో పేరెంట్స్ అందరికి రిక్వెస్ట్ ఏంటంటే ఫిట్నెస్ గురించి పంపించండి, వాళ్ళ ఇష్టానికి పంపించండి. ఎడ్యుకేషన్ ఒకటే కాదు ఇంపార్టెంట్. సో ఫిజికల్ ఫిట్నెస్ వాళ్ళ భవిష్యత్తుకి చాలా వాళ్ళ కాళ్ళ మీద నిలబడే శక్తి వస్తుంది, మెంటల్ శక్తి కూడా ఉంటుంది. సో ఎవ్రీ పేరెంట్ రిక్వెస్ట్, పిల్లలు ఏది ఆడాలనుకుంటే పంపించండి from school level.
Thank you madam. ఇదండి గ్రామ స్థాయి నుంచి ప్రపంచ స్థాయి వరకు ఏదైతే మనం స్పోర్ట్స్ లెవెల్లో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ స్పోర్ట్స్ ని, క్రీడలను ఎంకరేజ్ చేయాలి. ప్రతి ఒక్కరు మానసిక స్థితిని ఏదైతే ఫిజికల్ గా మనం బాడీని మనం కాపాడుకునే విధంగా ఉంటామో, రేపు ఈ ఏమంటారు పల్లెటూరు పట్టుకొమ్మలు దేశానికి అవి కొమ్మ. అంటే ఏదైతే మనకు స్పోర్ట్స్ లెవెల్లో మనం ఇండియా లెవెల్లో ఆడే అవకాశం ప్రతి తల్లిదండ్రులకు చెప్పే సూచనలు, సలహాలు మేడం ఏంటంటే పిల్లలని ఇక్కడ మన దగ్గర ఉన్నప్పుడే వాళ్ళని ఒక క్రీడల వైపుగా దృష్టి సారించాలి, క్రీడల వైపుగా వాళ్ళని ఆలోచించే విధంగానే తీసుకెళ్ళాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంకరేజ్ చేస్తుంది క్రీడల శాఖ నుంచి. సో మొత్తానికి ఇక్కడ మేడం లావణ్య రెడ్డి గారు చెప్తున్న విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు క్రీడలను ఎంకరేజ్ చేసే దేశానికే వీళ్ళు ఆదర్శంగా నిలిచే అవకాశం ఉంటుంది. స్పోర్ట్స్ లో తొందరగా సెటిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఫిజికల్ ఫిట్నెస్ తో పాటు మానసిక స్థితిని కాబట్టి వాళ్ళని వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి ఒక దృఢంగా ఉండే ఒక అంటే ఇమ్యూనిటీ పవర్ ని పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి క్రీడలను ఎంకరేజ్ చేయాలని ఇక్కడ మేడం చెప్తున్నా ఉన్నారు. ఇదని గ్రౌండ్ రిపోర్ట్ కల్వకుర్తి మీటింగ్ చూస్తూనే ఉన్నాను. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది మీ TV news. Motivate, educate, entertain.